హాయ్ అండి, నా పేరు Vasanthi. Welcome to my YouTube channel. ఈరోజు నేను మీ వ్యక్తి గురించి మీరు ఏం ఫీల్ అవుతున్నారో చూద్దామండి, ఏమనుకుంటున్నారు. ఈ రీడింగ్ కనుక మీ ముందుకు వచ్చినట్లయితే మీకు ఖచ్చితంగా ఇది రెజోనేట్ అవుతుందండి. ఈ వీడియో చూసే ముందు లైక్ అయితే చేయండి. ఈ లైక్ చేస్తే ఇది కొంతమందికి మరి కొంతమందికి ఈ వీడియో అనేది రీచ్ అవుతుందండి. మీ వ్యక్తి మీ గురించి మీరు మీ వ్యక్తి గురించి సారీ మీరు మీ వ్యక్తి గురించి ఏమనుకుంటున్నారో చూద్దాం. చూసే వ్యూవర్స్ వాళ్ళ వ్యక్తి గురించి ఏమనుకుంటున్నారు, మాకు గైడెన్స్ ఇవ్వండి యూనివర్స్. చూసే వ్యూవర్స్ వాళ్ళ వ్యక్తి గురించి ఏమనుకుంటున్నారో మాకు గైడెన్స్ ఇవ్వండి. The Hanged Man, King of Wands, Eight of Cups, the Chariot, the Lovers card, the Sun card, the Star card, Queen of Wands, Death card, ఇప్పుడు రీడింగ్ అయితే చూద్దామండి. మీ పర్సన్ అంటే మీకు చాలా ఇష్టం ఉందండి. ఇక్కడ నాకు ఈ లవర్స్ కార్డ్ చూపిస్తుంది. మీ సోల్మేట్ కనెక్షన్ కూడా అయి ఉండొచ్చు. మీరు మీ కనెక్షన్ కోసం చాలా యుద్ధం అయితే చేశారండి. ఇక్కడ నాకు అదే కనిపిస్తుంది, యుద్ధం చేస్తున్నట్లే కనిపిస్తుంది. చాలా ఓవర్ థింకింగ్ కూడా చేస్తున్నారు మీరు. దేవుడి మీద కూడా వేసిన అంటే అంతా ఇంకా భగవంతుడే చూసుకుంటాడు అన్నట్లుగా కూడా నాకు ఇక్కడ మీరు అలా అనుకుంటున్నట్లు కూడా నాకు ఇక్కడ కనిపిస్తుంది. మీకైతే జడ్జిమెంట్ అయితే ఖచ్చితంగా జరిగిద్దండి. ఇది నాకేడో ఇక్కడ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ కూడా కనిపిస్తుంది. ఇక్కడ కార్డు వచ్చింది కాబట్టి నేను చెప్తున్నాను, అందరికీ థర్డ్ పార్టీ ఉండాలని ఉండదు కదా. కాకపోతే నాకు ఇక్కడ కనిపిస్తుంది అట్లా. ఇది అంతా చేంజ్ అవ్వి రీబర్త్. థర్డ్ పార్టీ అంటే ఎవరైనా అవ్వచ్చండి. థర్డ్ పార్టీ అంటే థర్డ్ పార్టీ అవ్వాల్సిన అవసరం లేదు. వాళ్ళ మదర్ అవ్వచ్చు, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైనా అవ్వచ్చు. దాని గురించి కూడా మనం చెప్పొచ్చు.
ఇదంతా చేంజ్ అవ్వి మళ్ళీ రీబర్త్ కావాలని మీరు కోరుకుంటున్నారు. మీకు మళ్ళీ రీబర్త్ రావాలని కోరుకుంటున్నారు. ఈ నెగిటివ్ అంతా పోయి మీ మధ్య అయితే ఏదైతే జరిగిందో మీరైతే మీ ఫీలింగ్స్ని, మీకు జెన్యున్ లవ్ ఉందండి. మీరు మీ ఫీలింగ్స్ని అంటే చెప్పలేక దాచిపెట్టుకుంటున్నారు, అణిచిపెట్టుకుంటున్నారు అని చెప్పొచ్చండి. ఇంకొన్ని కార్డ్స్ అయితే తీద్దాము. ఇక్కడ 6 ఆఫ్ వాండ్స్ అండి. ఒక స్టేబుల్ ఆఫర్ అయితే మీకు కావాలని మీరు కోరుకుంటున్నారు మీ పర్సన్ నుంచి. మీకైతే ఖచ్చితంగా స్టేబుల్ ఆఫర్ రావాలని మీరు ఎదురు చూస్తున్నట్లు నాకు కనిపిస్తుంది. ఇంకా అన్ని కార్డ్స్ అయితే తీద్దాము. అయితే గతంలో జరిగిపోయిన వాటి గురించి కొంచెం ఆలోచిస్తున్నట్లు కూడా నాకు ఇక్కడ కనిపిస్తుందండి. ఆలోచించి బాగా ఫీల్ అవుతున్నట్లు కూడా నాకు ఇక్కడ కనిపిస్తుంది. మీకు ఒక హ్యాపీ ఫ్యామిలీ కావాలి, మీ పర్సన్తో హ్యాపీగా ఉండాలి, మ్యారేజ్ చేసుకొని అట్లా అని మీరు హ్యాపీగా ఉండాలని మీ పర్సన్తో చూస్తున్నట్లు నాకు ఇక్కడైతే కనిపిస్తుందండి ఈ కార్డుతో. ఈ 10 ఆఫ్ కప్స్ ఖచ్చితంగా అండి. ఇది హైరోఫెంట్ అంటే ఖచ్చితంగా మీకు ట్రెడిషనల్ మ్యారేజ్ చేసుకోవాలని ఉంది మీ పర్సన్ని, నాకు ఇక్కడ అదే కనిపిస్తుంది. ఖచ్చితంగా అయితే మీ పర్సన్ మీ దగ్గరికి రావాలి అన్నట్లు కూడా మీరు చూస్తున్నారండి. నాకైతే ఇక్కడ అది కనిపిస్తుంది. ఇంకొన్ని కార్డ్స్ అయితే తీద్దాము. కన్ఫ్యూజన్ సిచ్యువేషన్లో కూడా మీరు ఉన్నట్లు నాకు కనిపిస్తుందండి. అది మీకు కూడా అవి ఉండొచ్చు, ఏదో కన్ఫ్యూజన్లో ఉన్నారు అన్నట్లు నాకు ఇక్కడ కనిపిస్తుంది. మీరు అయినా కన్ఫ్యూజన్లో ఉండొచ్చు, లేదంటే మీ పర్సన్ అన్నా కూడా ఇక్కడ అతని ఫీలింగ్స్ కూడా వస్తాయి కాబట్టి అతనైనా కన్ఫ్యూజన్లో ఉండుండొచ్చండి. గతంలో ఇట్లా మీ ఫేస్ చేయలేక మిమ్మల్ని అంటే కొంచెం చీట్ చేసి తన స్వార్థమే తను చూసుకొని వెళ్ళిపోయినట్లు మీ పర్సన్ నాకు ఇక్కడ కనిపిస్తుంది. నైట్ ఆఫ్ వాండ్స్ మళ్ళీ మీ ముందుకైతే వస్తారండి ఖచ్చితంగా. ఆబ్స్టికల్స్ ఏమైనా జరిగినా కూడా అవన్నీ దాటుకొని ఖచ్చితంగా మీ ముందుకైతే వస్తారండి. మీరైతే వస్తారని ఎదురు చూస్తున్నారు, నాకు ఇక్కడ కనిపిస్తుంది. అట్లాగా వాళ్ళైతే కట్టుకున్నట్లుగా అనిపిస్తుందండి. ఖచ్చితంగా అయితే అంటే ఉన్న సిచ్యువేషన్ని చూడటం లేదు అని నాకు ఇక్కడ కనిపిస్తుంది. మీ మధ్య వాళ్ళు ఉంటే ఆ వాళ్ళని వాళ్ళు కట్టుకున్నట్లుగా ఇక్కడ చూస్తున్నారు, దాన్నే చూస్తున్నారు. అంటే గతంలో జరిగిపోయిన వాటినే ఆలోచిస్తున్నారని నాకు ఇక్కడ కనిపిస్తుంది.
Queen of Pentacles. అదేనండి, తనకి జెన్యున్ లవ్ అయితే ఉంది. అంటే ఈ ప్రేమను ఎలా ఇంప్రూవ్ చేసుకోవాలన్నట్లుగా కూడా చూస్తున్నారు. ఇక నాకైతే bottom of the deck communication card వచ్చిందండి. మీకు కమ్యూనికేషన్ కూడా అయ్యే ఛాన్స్ అయితే ఉంది, కనిపిస్తుంది నాకు. ఇంకొన్ని కార్డ్స్ ఏమైనా చూద్దాము. మీరు మదర్లీ నేచర్ అండి, మీ లవ్ కూడా గ్రోత్ అవ్వాలని ఇక్కడ ఈ కార్డ్ అయితే నాకు అట్లా చూపిస్తుంది. మీ ఫీలింగ్స్ కూడా అట్లే, అంటే మీ ప్రేమ ఇంకా ఇంప్రూవ్ అవ్వాలి మీకున్న మదర్లీ నేచర్కి. అంటే మీ పర్సన్ కూడా మిమ్మల్ని అలానే అనుకోవచ్చండి, మీది మదర్లీ నేచర్ అని, మంచి స్వభావం కలవారని కూడా మిమ్మల్ని అనుకోవచ్చు. ఇప్పుడు ఈ కార్డ్స్ తీసేస్తున్నానండి. మీకు బాబా గైడెన్స్ ఏంటో చూద్దామండి. ఇది జనరల్ రీడింగ్ అండి, ఇది ఎవరైనా చూడొచ్చు, అబ్బాయిలు కానీ అమ్మాయిలు కానీ ఎవరి కోసమైనా చూడొచ్చండి. సాయిబాబా మీకు ఏం గైడెన్స్ ఇవ్వాలనుకుంటున్నారో చూద్దాం. జంతువుల పట్ల కరుణ. జంతువుల పట్ల, పక్షుల పట్ల దయ కలిగి ఉండి వాటికి ఆహారం అందించండి. నువ్వు అనంత విశ్వానివి. మీలోని అనంత విశ్వాన్ని అన్వేషించండి. బాధలను ఎదుర్కో. మీరు అనుభవించే బాధ పరిస్థితి వలన కాదు, కానీ ఆ పరిస్థితిని ప్రతిఘటించడం మరియు నిరోధించడం వలన ధైర్యంగా ఎదుర్కోండి. కర్మ. కర్మ ఒక ప్రభావం మాత్రమే, అది శిక్ష కాదు. మౌనము. మౌనము యొక్క భాష నేర్చుకోండి, ఇది 1000 పదముల కన్నా ఎక్కువ. ధుని. మీ ఆందోళనలు, భయాలు, కోపాలు, బాధలు, అసూయ మరియు రోగములను నా ధునిలో ఆహుతి చెయ్యి. మీ స్మృతులను మరియు బాధలను తుడిచివేసి నిర్మూలించి శుద్ధపరచండి.
ప్రక్షాళనము. మీ కర్మలను ప్రక్షాళనం చేయడానికి గురువులు, దేవదూతలు, సంరక్షక దేవదూతలు, ప్రధాన దేవదూతలు పనిచేస్తారు. మళ్ళీ ఇంకొకసారి చదువుతున్నాను. మీ కర్మలను ప్రక్షాళనం చేయడానికి గురువులు, దేవదూతలు, సంరక్షక దేవదూతలు, ప్రధాన దేవదూతలు పనిచేస్తారు. ప్రకాశిస్తూ ఉండు, ప్రకాశిస్తూ ఉండు. ఇతరుల జీవితంలో ఆశ మరియు వెలుగుగా ఉండండి. ఊది యొక్క శక్తి. నా ఊది మీ మానసిక శారీరక బాధలను నయం చేస్తుంది. నా రీడింగ్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇది జనరల్ రీడింగ్ అండి, మళ్ళీ ఒకసారి చెప్తున్నాను. ప్లీజ్ కామెంట్ కూడా చేయండి అండి.